బీసీసీఐ తీసుకొచ్చిన కొత్త ఆంక్షలు టీమిండియా సీనియర్ క్రికెటర్లకు ఏమాత్రం రుచించడం లేదు. ముఖ్యంగా విదేశీ టూర్లలో తమ కుటుంబ సభ్యులను అనుమతించే విషయంలో బీసీసీఐ పెట్టిన కొత్త కండిషన్లను వారెవరూ ఒప్పుకోవడం లేదు. దీనిపై ఇప్పటికే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి సీనియర్లు బహిరంగంగానే తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. తమకు ఫ్యామిలీనే ముఖ్యమని తేల్చి చెప్పారు. అందరికీ కుటుంబ సభ్యులు ఉంటారు, అలాంటప్పుడు భార్యలను తీసుకువెళ్ళకూడదన్న రూల్స్ పెట్టడం కరెక్ట్ కాదని వ్యాఖ్యానిస్తున్నారు. తాజాగా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ కూడా ఈ రూల్స్పై పెదవి విరిచారు. అత్యంత దారుణంగా రూల్స్ పెడుతున్నారని మండిపడ్డారు. అయితే నేరుగా భారత క్రికెట్ నియంత్రణ మండలిపై నేరుగా విమర్శించకుండా పరోక్షంగా స్పందిస్తున్నారు. టీమిండియా పర్యటనల్లో క్రికెటర్లతో పాటు వాళ్ళ కుటుంబాలు ఉంటే మంచిదని కోహ్లీ అన్నాడు. గ్రౌండ్ కష్టంగా గడిచిన రోజుల్లో ఒంటరిగా గదిలో ఇబ్బంది పడే బదులు కుటుంబ సభ్యులతో ఉండడానికే తాను ఇష్టపడతానని చెప్పాడు. కానీ బీసీసీఐ మాత్రం కొత్త రూల్స్ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. దీంతో కోహ్లీ చేసిన వ్యాఖ్యలకు మద్దతుగా అతని భార్య అనుష్క శర్మ కూడా బీసీసీఐని పరోక్షంగా టార్గెట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పరోక్షంగా బీసీసీఐ పెట్టిన రూల్స్ను ఆమె వ్యతిరేకించింది. నువ్వు తెలిసిన ప్రతి ఒక్కరి మనసులో నీ గురించి వేరు వేరు అభిప్రాయాలుంటాయి అంటూ ఆసక్తికరమైన పోస్ట్ను అనుష్క శర్మ ఇన్స్టాలో పెట్టింది. చివరకు రోడ్లపై నిన్ను చూసిన వారు కూడా నీ గురించి వారిలో కొంత అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. చివరకు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులకు కూడా నువ్వు ఒకేలా కనిపించవు. నువ్వు మాత్రం ఎప్పటికీ ఇంకొకరివి కాలేవు అని అనుష్క శర్మ రాసుకొచ్చింది. ఈ వ్యాఖ్యలను చూస్తే భారత క్రికెట్ నియంత్రణ మండలి రూల్స్ పైన సెటైర్లు పేల్చుతూ అనుష్క శర్మ స్పందించినట్లు తెలుస్తోంది. ఆస్ట్రేలియా టూర్లో టీమిండియా వైఫల్యం తర్వాత బీసీసీఐ 10 కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. బీసీసీఐ రూపొందించిన రూల్స్లో క్రికెటర్స్ కుటుంబ సభ్యుల గురించి కూడా ఉంది. విదేశీ పర్యటనలు చేసేటప్పుడు క్రికెటర్స్ వెంట పెట్టుకుని తీసుకెళ్లిన ఫ్యామిలీ మెంబర్ నిర్ణీత సమయం మాత్రమే ఉండాలని పరిమితులు విధించింది. లాంగ్ టూర్ సమయంలో భార్యా పిల్లలు కేవలం 2 వారాలు మాత్రమే ఉండాలని, అదే తక్కువ వ్యవధి ఉన్న పర్యటనలో వారం రోజులు మాత్రమే ఉండాలని నిబంధనలను జారీ చేసింది. ప్రస్తుతం ఐపీఎల్లోనూ దాదాపు ఇవే రూల్స్ను ఫాలో అవుతోంది. కానీ భారత జట్టులోని సీనియర్ క్రికెటర్లు ఎవ్వరూ అందుకు ఆ రూల్స్ను వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు క్రికెటర్ల భార్యలు కూడా బీసీసీఐపై విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఐపీఎల్ ముగిసిన తర్వాత దీనిపై బోర్డు పెద్దలతో చర్చించే అవకాశాలున్నట్లు వార్తలు వస్తున్నాయి.